అందరికీ నమస్కారములు. కదిరి నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, పార్టీ కార్యకర్తలకు మరియు పార్టీ శ్రేణులకు మరియు నా ఈ ఎలక్షన్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు వారి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. మన నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి కదిరి వైఎస్ఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి మీరంతా నన్ను ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి మీరు నన్నందరూ తోడుగా ఉండి ఈరోజు దాదాపు గెలుపు అంచుల వరకు మీరందరూ నాకు తీసుకొని పోయినారు. గెలుపోటములు రాజకీయంలో సహజం. ఒకరే గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. దాంట్లో ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నేను ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళు వారి శాయశక్తులా కృషి చేసి దాదాపు 7-8 రౌండ్లు మేము మెజార్టీ కూడా రావడం జరిగింది. ఇంకా కదిరి నియోజకవర్గ ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మాకు శిరోధార్యం. మేము వారు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ శిరసా వహిస్తున్నాం. కానీ రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ పుంజుకుంటుంది. ఈ రోజులు ఇలాగే ఉండవు. మీరు చూసినారు, 2014లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చవి చూసింది. దాని తర్వాత 2019లో 151 సీట్లు వచ్చినాయి. ఈరోజు మాకు తక్కువ సీట్లు వచ్చినాయి. దానికి బాధపడే అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం. ప్రజలు ఏ తీర్పు ఇస్తారో దానికి మేము తప్పకుండా గౌరవించాలి, గౌరవిస్తున్నాం కూడా. కాబట్టి ఈరోజు మీకందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏమంటే, మీరు ఎలాంటి అధైర్యపడే అవసరం లేదు. తప్పకుండా నేను మీ వెంటే ఉన్నాను. ప్రతి ఏ టైంలో కానీ మీరు నాకు ఫోన్ చేయొచ్చు. నా ఫోను 24 గంటలు ఓపెనే ఉంటుంది. దీనికి ఏ టైము లేదు. రాత్రి పగలంతా నేను కదిరిలో ఉన్నా కలుస్తాను. ఒకవేళ నేను ఏదో బయట పని మీద పోయినా కానీ మీరు నాకు ఫోన్లలో సంప్రదించవచ్చు. చాలా త్వరగా చెప్పేస్తారు, బయట నుంచి వచ్చి బయట వెళ్ళిపోయినాడని. నేను కదిరిలో పుట్టినాను, ఆ రోజు చెప్పినాను, పెరిగినాను, కదిరిలోనే ఉంటాను. మీరు చూస్తున్నారు కదిరిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఎంత పెద్దది ఉందనేది ఎక్కడ లేదు రాష్ట్రంలో. అంటే నేను ఇక్కడ పాతుకుపోయి వచ్చిండేది. కాబట్టి మీరందరూ నిన్నటి రోజు మన గౌరవనీయులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. దాదాపు 45 నిమిషాలు సార్తో కూర్చొని ప్రతి ఒక్కరూ మాట్లాడినాము. సార్ కానీ చాలా బాధపడుతున్నారు. బాధపడుతూ ఉండేది పవర్ రాలేదని కాదు, ఇక మా ప్రజల వాళ్ళకి మంచి సంక్షేమం ఎలా జరగాలనే దానిపైనే ఆయన బాధ ఉంటా ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు 9వ తేదీ వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకుని, ఈరోజు 6వ తేదీ, ఇంకా 3 రోజులు ఆయన ముఖ్యమంత్రి. కాబట్టి నేను ఆయన్ని ముఖ్యమంత్రి వర్యులనే నేను సంబోధిస్తాను. కాబట్టి ఆయన తపన, ఆయన ఆలోచన, ఆయన ప్రతి నిమిషము మన రాష్ట్ర ప్రజల గురించే ఆలోచిస్తున్నారు. వేరేది ఏంది ఆయనకు ఆలోచన లేదు. ఆయన్ని కలిసిన తర్వాత ఆయన ఎంత తపన పడుతున్నారు, నిజంగా ఆయనతో నేను ఉన్న దానికి, వారితో నేను ప్రయాణిస్తున్న దానికి చాలా గర్వంగా ఉంది. మరియు ఈ పార్టీలో ఉండి మీలాంటి మనకు శ్రేయోభిలాషులతో కలిసి కూర్చోవడము, తిరగడము ఈ 6 నెలల్లో జరిగింది. ఇలాగే రానున్న 6 నెలలు, 5 నెలలు, 7 నెలలు అనుకుండా జీవితం అంతా మీతో కలిసి ప్రయాణం చేస్తానని, మరియు మీ మంచి చెడులో నేను ఒక మంచిగా మీతో ఉంటానని మిమ్మల్ని అందరినీ నేను మనవి చేసుకుంటాను, చెప్పుకుంటున్నాను. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ, పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ ఎలాంటి అధైర్యపడకుండా చాలా ధైర్యంగా ఉండి, ఏదైనా చిన్న సమస్యలు వస్తే మీరందరూ కలిసికట్టుగా నిలబడి వచ్చే ఏ ఇబ్బంది అయినా అందరూ కలిసికట్టుగా మేమందరము ఎదుర్కొంటాం. అదేగాక నేను కూడా తప్పకుండా ఇక్కడే ఉంటాను, మీతో ఉంటాను. మొన్న కౌంటింగ్ తర్వాత నేను చక్కగా సార్ని కలిసేకే పోవడం జరిగింది. అంతలోనే పారిపోయినాడు, అదే ఇది అని చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి మాటలకు మీరు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ, ప్రెస్ ద్వారా కానీ టైం టైంకి మీరు తప్పకుండా వాళ్ళకి సమాధానం ఇచ్చి, అంటే ఒకటి కొట్లాటలు దేనికి కానీ మీరు దిగకుండా కొంచెం ఓపిక పడితే రానున్న 5 సంవత్సరాలు కానీ మనమే. ఎందుకంటే మేము ఎంత ఓపిక పడతామో అంత మనకు మంచి జరుగుతుంది. ప్రజాక్షేత్రంలో వస్తారు, ఏదో ఒక యాత్ర తీసుకొని ప్రతి ఇంటికింటికి, గడప గడపకు ఆయన చేసిన సంక్షేమం, అభివృద్ధి, దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎంత బాగా ఆలోచిస్తుందనే దానికి వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరి మధ్యలో వస్తారని వారు కూడా చెప్పడం జరిగింది.
మేము కూడా ఆయనకి ధైర్యం ఇచ్చినాం. ఆయన కూడా మాకందరికీ ధైర్యం ఇస్తూ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి ముందుకు వైఎస్ఆర్సీపీ పార్టీని తీసుకొని వెళ్ళాలని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీకందరికీ నేను మనవి చేసుకునేది ఏమంటే, కలిసికట్టుగా ఈ వర్గ విభేదాలు వదిలేసి వైఎస్ఆర్ జెండా కింద మేమందరం నిలబడి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రానున్న రోజుల్లో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అలాగే ఈ నెల 11వ తేదీ రాత్రి నేను మక్కా యాత్రకు బయలుదేరి వెళ్తున్నాను. ఒక 10 రోజులు నేను ఉండను. వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంటికి వచ్చి ఇక్కడే ఉంటాను, మీ మధ్యలోనే ఉంటాను, ఈ ఆఫీస్లోనే కూర్చుంటాను. నా ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఇంటికి రావచ్చు, ఆఫీసుకు రావచ్చు. ఒకవేళ నేను లేకున్నా కానీ ఈ ఆఫీస్ తెరిచే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ మూతపడలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ తెరుచుకుంది. ఎందుకంటే ప్రజల సమస్యలను చెప్పేదానికి ఏదో ఒక అపోజిషన్ కావాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల గురించి ఆలోచించి మధ్యలో ప్రతి ఒక్కరికి కలవడం జరుగుతుంది. మీకు తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీకి పోరాటాలు కొత్తవేం కాదు. ఈ ఓటమి అనేది ప్రజలు ఇచ్చిన తీర్పు, దాన్ని మేము శిరసా వహించి అంగీకరిస్తున్నాం. దానికి గాను మీరందరూ ఓటమి చెందినామని అధైర్యపడే అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, మా నాయకులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఉంటాను. ఈ నియోజకవర్గంలో ఏ పని వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని మీకు అందరినీ తెలియజేస్తూ, నాకు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిన తర్వాత మీరందరూ చేసిన సహాయాన్ని, మీరు చేసిన కృషిని, మీరు నా కోసం కొట్లాడినారు, పార్టీ కోసం నిలబడినారు, దానికి మీకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై జగన్, జై జగన్.
ప్రేమ కావాలి. ఖచ్చితంగా మనం ముందుకు పోదాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటామని ఇచ్చిన అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అన్న మీ అంట మేము ఎప్పుడూ ఉంటాం, ఎల్లవేళలా ఉంటాం. Thank you, thank you, thank you అన్న.